భారత క్రికెట్ జట్టు వరుసగా ఆస్ట్రేలియాతో పాటు New Zealand పర్యటనలో కూడా విజయాలతో దూసుకుపోతోంది. అసలే వరుస ఓటములతో కష్టాల్లో కూరుకుపోయిన New Zealand జట్టుకి మరో ఎదురుదెబ్బ తగిలింది. గత కొంతకాలంగా వెన్నునొప్పితో బాధపడుతున్న New Zealand ఆటగాడు మార్టిన్ గప్టిల్ భారత్తో జరగబోయే మూడు మ్యాచ్ల T20 Series కు దూరమవుతున్నాడని New Zealand క్రికెట్ బోర్డు ప్రకటించింది. స్టార్ ఆటగాడు మార్టిన్ గప్టిల్ కు ఈ సమయంలో ఇలా జరగటం చాలా దురదృష్టకరమని, అతని ప్లేస్లో జేమ్స్ నీషంను జట్టులోకి తీసుకున్నామని, T20 జాబితాలో నీషం లేకపోయినప్పటికీ గప్టిల్ గాయం కారణంగా అతన్ని ఉన్నపళంగా జట్టులోకి తీసుకున్నట్లు New Zealand క్రికెట్ బోర్డు తెలిపింది. గప్టిల్ గాయం నుండి కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని, T20 Series కు సైతం దూరంగా ఉంటాడని, అతని స్థానంలో తీసుకున్న జేమ్స్ నీషం కూడా చాలా మంచి ఆటగాడు అని కివీస్ కోచ్ గ్యారీ స్టీడ్ తెలిపాడు. అయితే ఐదు రోజుల వ్యవధిలోనే ముగియనున్న ఈ మూడు మ్యాచ్ల Series లో గప్టిల్ ఆడలేకపోవడం జట్టుకు కొద్దిగా ఎదురుదెబ్బ అని కోచ్ గ్యారీ స్టీడ్ చెప్తున్నాడు. గప్టిల్ ఆటలో లేకపోయినా కూడా జేమ్స్ నీషం ఆ లోటు లేకుండా క్రికెట్ అభిమానులను తన ఆటతో సంతృప్తి చేస్తాడు అని New Zealand క్రికెట్ బోర్డు సభ్యులు చెప్తున్నారు. ఇదిలా ఉండగా భారత్ New Zealand జట్ల మధ్య బుధవారం నుంచి T20 Series ఆరంభం కానుంది. తొలి T20 ఫిబ్రవరి ఆరవ తేదీన వెల్లింగ్టన్ వేదికగా జరుగుతుండగా, ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆక్లాండ్ వేదికగా రెండో T20, ఫిబ్రవరి పదవ తేదీన హామిల్టన్ వేదికగా మూడో T20 జరగనున్నాయి. గెలుపోటములు పక్కన పెడితే స్టార్ ఆటగాడు మార్టిన్ గప్టిల్ గాయం తొందరగా తగ్గాలని దేశంతో సంబంధం లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.